Koo Koo T V.
ఖల్బలీగంజ్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ లఖన్ తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. లఖన్ తండ్రి నమన్ లాల్ రోజు కూలికి పనిచేసేవాడు. అతను ఇల్లు కట్టే పని దగ్గర కూలి పని చేసేవాడు. అలాగే ఒక్కోసారి బొగ్గు గనుల్లో కూడా పనిచేసేవాడు.
నువ్వు రోజంతా ఇంట్లో ఏం చేస్తున్నావు? నీ వయసు వాళ్ళందరూ దేశ సేవ చేస్తున్నారు, అలాగే తమ తల్లిదండ్రులకు సేవ చేస్తున్నారు, గొప్పవాళ్ళు అవుతున్నారు. కానీ నువ్వు నువ్విక్కడ రోజంతా ఇంట్లో కాలాన్ని గడుపుతూ ఉన్నావు. మీరు మళ్ళీ మొదలు పెట్టారా నాన్న? నేను అందరూ గర్వపడేలా చేస్తాను. ఎంత గర్వపడేలాంటే మీరు అసలు ఊహించలేరు.
ఉదయం లేచిన తర్వాత కనీసం దుప్పటి కూడా మడతపెట్టవు. మాకు గొప్ప పేరు తెస్తావా? స్నానం చేసి నీ బట్టలు నువ్వు ఉతుక్కో, మాకు అదే చాలు. లఖన్ దానికి కోపగించుకుని తనకెంతో ఇష్టమైన వేణువును తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఎప్పుడు అమ్మా నాన్నలు నన్ను తిడుతూనే ఉంటారు. అప్పుడప్పుడు నాకేమనిపిస్తుందంటే ఇంట్లో నుంచి ఎటన్నా వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఈ ఊళ్ళో నన్ను అర్థం చేసుకుని నాతో బాగా మాట్లాడేవాళ్ళు ఎవరూ లేరనిపిస్తుంది.
అలా అని లఖన్ వేణువు వాయించడం మొదలుపెడతాడు. వేణువు మధుర గీతం మొత్తం అడవి ఊరంతా కూడా వినిపిస్తూ ఉంటుంది. తన మధుర స్వరాన్ని వేణువు వాయించే ఒక గొప్ప వ్యక్తి వింటారు.
ఈ అబ్బాయిలో చాలా టాలెంట్ ఉంది. ఒకవేళ ఈ అబ్బాయిని గనక నేను నా శిష్యుని చేసుకుంటే నేను చాలా డబ్బు సంపాదించొచ్చు. తనతో మాట్లాడి చూస్తాను.
వేణువు వాయించే అతను లఖన్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
చాలా బాగుంది బాబు, నువ్వు చాలా బాగా వాయిస్తున్నావు. నువ్వు వేణువు వాయించడం ఎక్కడ నేర్చుకున్నావు? ఇది మా తాతగారి వేణువు. ఆయన నా పుట్టినరోజుకు నాకు బహుమానంగా ఇచ్చారు. నేనైతే దీన్ని ఇంకా బాగా వాయించగలను.
లఖన్ ఎన్నో రకాల ధ్వనులను వేణువుతో వాయిస్తాడు. తన టాలెంట్ని ఉస్తాద్కి చూపిస్తాడు.
నిజంగానే నీలో చాలా మంచి కళ ఉంది. నువ్వు నాతో కలిసి పనిచేస్తావా? మనం ఒకటిగా కలిసి ప్రతి ఊరికి, ప్రతి నగరానికి వెళ్ళి మనిద్దరం కలిసి పనిచేద్దాం. అన్ని చోట్ల వేణువు వాయించి డబ్బులు సంపాదిద్దాం.
ఉస్తాద్ మాటలు విని లఖన్ ఆలోచనలు పడతాడు. తను ఆలోచిస్తాడు.
ఈ ఉస్తాద్ మాటల్ని నేను ఒప్పుకుంటాను. కనీసం రెండు పూట్ల తినడానికైనా సంపాదించొచ్చు కదా. నాన్నగారు కూలి పనిచేయాల్సిన అవసరం కూడా ఉండదు. సరే, నేను సిద్ధంగా ఉన్నాను. నేను మీతో పాటు అన్ని చోట్లకు వచ్చి నా టాలెంట్ను చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మరుసటి రోజే ఉస్తాద్ ఇంకా లఖన్ ఊరూరా వెళ్లి వేణువు వాయిస్తూ ఉంటారు. అందరూ వాళ్లకి నచ్చినంత డబ్బు ఇస్తూ ఉంటారు. దాంతో వాళ్ళు బాగానే సంపాదించడం మొదలుపెడతారు. కొన్ని రోజులు గడుస్తాయి. లఖన్ తన ఇంటికి డబ్బులు తీసుకురావడం మొదలుపెడతాడు.
నాకిది చూసి చాలా సంతోషంగా ఉంది బాబూ. ఇప్పుడు నువ్వు ఇంటికి కూడా నాలుగు రూపాయలు డబ్బులు ఇస్తున్నావు. ఇప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చింది. నిజంగానే నా కొడుకు పెద్దవాడయ్యాడు, మంచి తెలివిగల్లోడైపోయాడని. నానా, నేను మీకెప్పుడు సాయం చేయాలని అనుకునేవాణ్ణి.
కాని మీరే నన్ను చాలా తక్కువ చేసి మాట్లాడుతుండేవాళ్ళెప్పుడు. చూడు బాబు, ఏ తల్లిదండ్రులు తన కొడుకుల్ని తక్కువ చేసి మాట్లాడాలనుకోరు, ప్రోత్సహించాలనుకుంటారు. తల్లిదండ్రులిచ్చే ప్రోత్సాహం పిల్లలకి రాబోయే భవిష్యత్తులో చక్కటి దారిలో తీసుకెళ్తుంది.
అంతలో వాళ్ళమ్మ అక్కడికొస్తుంది. మీ నాన్నగారు చెప్పింది నిజమే లఖన్. నువ్వు మీ నాన్న తిట్లను తప్పుగా అనుకోకూడదు. ఇప్పుడు నువ్వు నీ సంగతే తీసుకో. ఇదంతా కూడా మీ నాన్నగారి తిట్ల ప్రభావమే కదా. ఇవాళ్ల నువ్వు ఇంటికి నాలుగు రూపాయలు సంపాదించి తీసుకొస్తున్నావు.
మీరేం కంగారు పడకండమ్మా. ఇప్పుడు నేను వేణువు వాయించడం మొదలుపెట్టాను కదా, చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు నా వేణువు ధ్వని విదేశాల వరకు చేరుకుంటుంది.
లఖన్ మాటలు విని లఖన్ అమ్మానాన్నలు చాలా సంతోషిస్తారు. మరుసటి రోజు లఖన్ ఉస్తాద్ లఖన్తో ఇలా అంటాడు.
చూడు బాబు, నాకేమనిపిస్తుందంటే మనమిప్పుడు ఇంకొన్ని ఊళ్ళు తిరగటం మంచిదనిపిస్తుంది. అప్పుడు వేణువు ధ్వని అన్ని చోట్లకి విస్తరిస్తుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను ఉస్తాద్. అయితే సరే, అలాగే రేపు మనం వేరే ఊరికి వెళదాం. ఆ ఊర్లో ఎక్కువగా అందరూ ధనవంతులే ఉంటున్నారు. అక్కడ చాలా ధనం ఉంటుంది. నాకు చాలా నమ్మకం ఉంది, నీ వేణువు ధ్వని విని అక్కడ వాళ్ళు ధనవర్షం కురిపిస్తారని.
తన ఉస్తాద్ మాటలు విని లఖన్ సంతోషంలో మునిగిపోతాడు. తను కోరుకున్నది కూడా ఇదే కదా, వీలైనంత ఎక్కువ డబ్బుని సంపాదించాలి అని. మరుసటి రోజు లఖన్ తన ఉస్తాద్తో కలిసి పక్క ఊరైన ఝేలంపూర్కి వెళ్తాడు. అది ఒక నది ఒడ్డున ఉంటుంది.
ఈ ఊరు చాలా అందంగా ఉంది ఉస్తాద్ గారు. మా ఊరి పక్కన ఇంత అందమైన ఊరుందని నేను దీని గురించి ఎప్పుడూ తెలుసుకోలేదు. ఎంతవరకు నువ్వు బావిలో కప్పవు లఖన్, ఇప్పుడు నువ్వు బావిలో నుంచి బయటకు వచ్చావు. అందుకే నీకు ఈ ప్రపంచం చాలా పెద్దదిగా అనిపిస్తుంది. మీరు చాలా సరిగ్గా చెప్పారు ఉస్తాద్ గారు. నిజమేంటంటే నేను మా ఊరు నుంచి ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు. నువ్వేం కంగారు పడకు లఖన్, ఇప్పుడు నేను నీకు తోడుగా ఉన్నాను కదా. ఇప్పుడు నువ్వు నాతో పాటు జాలంపురి గ్రామానికి వచ్చావు. ఆ రోజు దగ్గరగానే ఉంది. నువ్వు నాతో పాటు విదేశాలకు కూడా వస్తావు. ఇదంతా మీరు చేసిన అద్భుతమే ఉస్తాద్. ఇది నా అద్భుతం కాదు లఖన్, ఇది నీ వేణువు చేసిన అద్భుతం. ఇక నీ వేణువు తీసి వాయించు. ఈ ఊరంతటినీ నీ వేణువు ధ్వనిలో ముగ్ధులను చెయ్యి.
తన ఉస్తాద్ మాటలు విన్న తర్వాత లఖన్ వేణువు వాయించటం మొదలుపెడతాడు. కాసేపటి తర్వాత లఖన్ వేణువు వాయించటంలో ఎంత ముగ్ధుడవుతాడు అంటే తనకస్సలు తెలీదు తన చుట్టుపక్కల మొత్తం ఊరంతా కూడా ఉంది అని. లఖన్ కళ్ళు తెరిచి చూస్తాడు. కాని తను చూసేసరికి తన ఉస్తాద్ మాత్రం అక్కడ ఉండడు. ఒక వ్యక్తి లఖన్ వైపు చాలా దీర్ఘంగా చూస్తూ ఉంటాడు. లఖన్ తన వైపు చూసి ఇలా అంటాడు.
ఇక్కడ నాతో పాటు మా ఉస్తాదుండాలి. ఆయన ఏమయ్యారు?
లఖన్ మాటలు విని ఆ వ్యక్తి అప్పుడే స్పృహలోకి వచ్చినట్టుగా ఉంటుంది.
మాకు తెలియదు ఇక్కడ ఎవరున్నారో. మాకు కేవలం ఒకటే తెలుసు, మేము మా పొలాల్లో పనిచేసుకుంటూ ఉన్నాం. ఉన్నట్టుండి మా చెవులకు మధురమైన స్వరం వినిపించింది. ఆ తర్వాత మా అడుగులు స్వయంగా వచ్చి ఇక్కడ ఆగాయి. మీ మాటలు నేనేమీ అర్థం చేసుకోలేకపోతున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎలా అనిపిస్తుందంటే, నాకు చాలా నిద్ర వస్తున్నట్లుగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు నిద్రపోయానో అది నాకు కూడా తెలియదు. నువ్వు మాట్లాడిన తర్వాతే నేను నిద్రలేచాను.
ఆ వ్యక్తి మాటలు విని లఖన్ ఆలోచనలో పడతాడు. లఖన్ ఊరివాళ్లందర్నీ అడుగుతాడు. అప్పుడు అందరూ కూడా అతనిలాగే సమాధానం చెప్తారు.
అరే, విచిత్రంగా ఉంది, నేను ఈ వేణువు ఇంత బాగా వాయిస్తున్నానా? నా వేణువు ధ్వని విని ఊరి వాళ్ళంతా నిద్రపోయారా?
అప్పుడే లఖన్ చెవులకు తన ఉస్తాద్ మాటలు వినిపిస్తాయి.
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు లఖన్. నువ్వు వేణువు చాలా బాగా వాయిస్తావు. పద, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. కాని ఉస్తాద్, మీరు ఎక్కడికి వెళ్ళారు? పైగా మీరు చెప్పారు కదా ఇక్కడ వాళ్ళు నా మీద ధనవర్షం కురిపిస్తారని. కాని వీళ్ళందరూ నిద్రపోయారు. ఇవన్నీ నేను నీకు తర్వాత చెప్తాను. ముందు ఇక్కడి నుంచి పోదాం పద.
కొంత దూరం వెళ్ళిన తర్వాత ఉస్తాద్ కొంత డబ్బు లఖన్ చేతిలో పెడతాడు.
ఇదేంటిది ఉస్తాద్? ఇది నువ్వు వేణు వాయించినందుకు వచ్చిన డబ్బు. దీన్ని నాకు జాలంపూరి సర్పంచ్ గారిచ్చారు. నువ్వు వేణు వాయిస్తున్నప్పుడు ఆ ఊరి సర్పంచ్ పిలిస్తే నేను అక్కడికి వెళ్ళొచ్చాను. రేపు మనం వేరే ఊరికి వెళ్ళాలి.
ఆ రోజు తర్వాత ఉస్తాద్ లఖన్ని వేరే ఊరికి తీసుకువెళ్తాడు. లఖన్ వేణువు ధ్వనిని విని ఊరి వాళ్లందరూ నిద్రపోతారు. ఆ తర్వాత కొంత దూరం వెళ్ళాక ఉస్తాద్ లఖన్కి కొంత డబ్బు ఇస్తాడు. లఖన్ కుటుంబ సభ్యులు చాలా సంతోషిస్తారు. లఖన్ ఇక ప్రతిరోజూ డబ్బు సంపాదించి తీసుకొస్తాడు. అలా ఒకరోజు ఉదయం లఖన్ నిద్రపోయి లేచినప్పుడు ఉన్నట్టుండి పోలీస్ జీప్ ఒకటి లఖన్ ఇంటి ముందుకొచ్చి ఆగుతుంది.
ఎవరు మీరు? ఇక్కడికెందుకొచ్చారు? నువ్వెలా మాట్లాడుతున్నావంటే నీకు అసలేమీ తెలియనట్లుగా. ఎక్కడున్నాడు నీ కొడుకు?
అప్పుడే అక్కడికి లఖన్ వస్తాడు.
ఏమైంది నాన్న? పోలీసులు మన ఇంటికి ఎందుకు వచ్చారు? ఏమో తెలియదు బాబు, నీ గురించి వాళ్ళు అడుగుతున్నారు. నువ్వేమైనా చేయకూడని పని ఏమైనా చేశావా ఏంటి? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు నాన్న?
అప్పుడే పోలీస్ అతను లఖన్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అలాగా, అయితే మీ నాన్నగారికి ఇలా చెప్పావా నువ్వు? నువ్వు చాలా నిజాయితీగా పనిచేస్తున్నానని ఇలా చెప్పావంటే ఏంటి మీ ఉద్దేశం? నేను నిజాయితీగానే పనిచేస్తున్నాను. నాటకాలాడకు, నాకంతా తెలుసు నువ్వేం పనిచేస్తున్నావో. పది గ్రామాల్లో దొంగతనం చేసిన నేరానికి నేను నిన్ను అరెస్ట్ చేస్తున్నాను.
పోలీసు అతని మాటలు విని రమణ్ లాల్ కాళ్ళు వణికిపోతాయి.
మీరసలు ఏం మాట్లాడుతున్నారు? నేను సరిగ్గానే చెబుతున్నాను. నీ కొడుకు వేణువు వాయిస్తాడు. తన వేణువు ధ్వనిని విని ఊరి వాళ్ళందరూ స్పృహ తప్పిపోతున్నారు. దానిని అవకాశంగా తీసుకుని తను ఊరి వాళ్ళ ఇళ్లలోకి దూరి వాళ్ళ నగలు, డబ్బులు తీసుకుని పారిపోతున్నారు. మీరు నా మీద అబద్ధపు నింద వేస్తున్నారు. నేను అటువంటి పని ఏమీ చేయలేదు. నువ్వు ఏం చేశావు, ఏం చేయలేదు అనే దానికి సమాధానం నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. దయచేసి నా మాటలు నమ్మండి. నేను దొంగను కాదు. నేను అనుకున్నా కూడా నిన్ను నమ్మడం కుదరదు లఖన్. ఎందుకంటే నీకు వ్యతిరేకంగా ఒకరో ఇద్దరో కాదు, పూర్తిగా పది గ్రామాల ప్రజలు కంప్లైంట్ ఇచ్చారు.
పోలీసులు లఖన్ని అరెస్ట్ చేసి లోకప్లో పెడతారు. అప్పుడే లఖన్కి ఉన్నట్టుండి గుర్తొస్తుంది. తనకి గుర్తొస్తుంది, ఇవాళ్ల ఉదయం తన ఉస్తాద్ తనని పిలవడానికి రాలేదు. లఖన్ దీర్ఘంగా ఆలోచిస్తాడు. తనకి గుర్తొస్తుంది ఏ విధంగా ఊరివాళ్లు నిద్రపోతారో అప్పుడు ఉస్తాద్ కాసేపటికి మాయమైపోతాడో. అలాగే లఖన్ని వెంటనే అక్కడ్నుంచి పదమని చెప్తాడు. లఖన్ ఏడుస్తూ పోలీసతనితో ఇలా అంటాడు.
నాకు అర్థమైంది ఎస్ఐ గారు. ఒకవేళ మీరు చెప్పింది నిజమైతే ఆ దొంగతనాలు చేసింది నేను కాదు, మా ఉస్తాద్ చేశాడు. ఎవరా ఉస్తాద్? ఏం ఉస్తాద్? ఊరి వాళ్ళైతే ఏ ఉస్తాదును చూడలేదట కదా. దయచేసి నా మాటలు నమ్మండి. నేను ఎప్పుడూ కూడా ఈ ఊరి వదిలి బయటికి వెళ్ళలేదు. మా ఉస్తాదే నన్ను వేరే ఊరికి తీసుకుని వెళ్ళేవాడు. ఎప్పుడైతే నా వేణువు ధ్వని విని ప్రజలంతా నిద్రపోతారో అప్పుడు ఉస్తాద్ మాయమైపోయేవాడు. ఖచ్చితంగా ఈ దొంగతనాలన్నీ ఉస్తాదే చేసుంటాడు.
పోలీసతను లఖన్ వైపు చాలా దీర్ఘంగా చూస్తారు. లఖన్ కన్నీళ్లు చెప్తాయి, లఖన్ ఏదైతే చెప్తున్నాడో అదంతా నిజమేనని.
నాకు నీ మీద జాలిగా ఉంది లఖన్. నీ కన్నీళ్లు చెబుతున్నాయి. కానీ నువ్వు నన్నెందుకు అర్థం చేసుకోవటం లేదు? ఆధారాలన్నీ నీకు వ్యతిరేకంగానే ఉన్నాయి. మీ ఉస్తాదు గురించి అసలు ఎక్కడా ఏమీ ఆధారాలు కూడా లేవు.
పోలీస్ అతని మాటలు విని లఖన్ ఎంతో బాధపడతాడు. రెండ్రోజుల తరువాత పోలీస్ స్టేషన్కి ఒక పెద్ద ఆఫీసర్ వస్తాడు. ఉన్నట్టుండి తన దృష్టి లఖన్ మీద పడుతుంది. ఆ పెద్ద ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్తో,
ఇతనే కదా వేణు వాయించినవాడు, పది గ్రామాల్లో దొంగతనాలు చేసినవాడు? అవును సార్, అతనే ఇతను.
పెద్ద పోలీస్ ఆఫీసర్ లఖన్ వైపు చూసి,
నీ వేణువు ధ్వనిని నాకు వినిపించు.
ఆ పోలీస్ ఆఫీసర్ మాటలు విని లఖన్ వేణువు వాయిస్తాడు. కాసేపటి తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ వేణువు ధ్వనికి మైమరచిపోతాడు.
నువ్వు నిజంగానే చాలా అద్భుతంగా, చాలా చక్కగా వేణు వాయిస్తున్నావు. మరి నువ్వు అలా ఎందుకు చేశావు?
లఖన్ ఏడుస్తూ మళ్లీ చెప్తాడు తను అలా ఏమీ చెయ్యలేదు అని.
లఖన్, నాకు నీ మాటల మీద నమ్మకం ఉంది. కానీ ఆధారాలన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయి. అయినా నీ దగ్గర ఒక దారి ఉంది. ఏంటా దారి? నాకు ముంబైలో కొంతమంది పెద్ద డైరెక్టర్లు తెలుసు. వాళ్ళు విదేశాలలో మ్యూజిక్ లైవ్ కాన్సర్ట్స్ చేస్తుంటారు. నేను నిన్ను వాళ్ళ దగ్గర పనికి పెట్టగలను. కానీ నువ్వు నాకు మాటివ్వాలి. నువ్వు దాని ద్వారా సంపాదించిన డబ్బుని పూర్తిగా కూడా ఆ గ్రామస్తులకు పంచిపెట్టాలి. డబ్బులు నగలు కోల్పోయిన వాళ్ళకి.
పోలీసాఫీసర్ మాటలు విని లఖన్ చాలా దీర్ఘంగా ఆలోచిస్తాడు.
సరే, దీనివల్ల నేను నిరపరాధిని నిరూపించబడితే నా వేణుధ్వని వల్ల గ్రామస్తులకు సాయం లభిస్తుందంటే నేను సిద్ధంగా ఉన్నాను.
ఆ పోలీసాఫీసర్ లఖన్ని పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ దగ్గరికి తీసుకువెళ్తాడు. కొంతకాలంలోనే లఖన్ పెద్ద పెద్ద లైవ్ కాన్సర్ట్స్లో వేణువు వాయిస్తాడు. లఖన్ మీద డబ్బు వర్షం కురుస్తుంది. లఖన్కి ఎంత డబ్బైతే వస్తుందో ఆ డబ్బంతా కూడా లఖన్ ఆ గ్రామస్తులకు పంచిపెడతాడు. కొంతకాలం తర్వాత లఖన్ చూస్తూ ఉండగానే చాలా ధనవంతుడు అవుతాడు. ఇప్పుడు లఖన్ ఎంత ధనవంతుడవుతాడు అంటే అటువంటివి పది గ్రామాలు కొనగలడు.
నువ్వు నిజంగానే దొంగవు కాదు లఖన్. ఇప్పుడు నాకు పూర్తిగా నమ్మకం వచ్చింది నువ్వు దొంగతనం చేయలేదని.
పోలీస్ అతను ఆ మాట అంటాడో లేదో అప్పుడే ఒక ముసలి వ్యక్తి నెమ్మదిగా అక్కడికి నడుచుకుంటూ వస్తాడు. ఆ ముసలి వ్యక్తి లఖన్కి బాగా తెలుసు.
అరే, నువ్వు ఉస్తాద్ కదా? నా ఉస్తాద్. వేణు వాయించే కళని నువ్వే నాకు నేర్పించావు. నువ్వు నన్ను సరిగ్గానే గుర్తుపెట్టావు లఖన్. నేనే నీ ఉస్తాదుని. కానీ నిజమేంటంటే నేను ఉస్తాద్ అనే పేరుకే కళంకాన్ని. ఎందుకంటే నేను నీ వేణుధ్వనిని అవకాశంగా తీసుకుని ఊళ్ళల్లో దొంగతనం చేశాను. కానీ నువ్వు అసలు ఎందుకు అలా చేశావు? నేను స్వార్థానికి గురయ్యాను. అయితే మీరు ఇక్కడికి ఎందుకొచ్చారు ఉస్తాద్? నన్ను నేను చట్టానికి అప్పచెప్పుకోవడానికి వచ్చాను. ఆ అవసరమేమీ లేదు. నేను ఊరి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులన్నీ తిరిగిచ్చేశాను. కానీ నువ్వెక్కడకు మాయమైపోయావు? పోలీసులు నీకోసం చాలా వెతికారు. ఇదంతా నేను నా భార్య పిల్లల కోసమే చేశాను. కానీ తలరాతను ఎవరూ మార్చలేరు. నేను చేసిన ఈ పనుల కారణంగానే ఇవాళ నా కుటుంబం నాకు దూరమైంది. ఎవరూ కూడా నాతో మాట్లాడడం లేదు. నీకు చాలా సరిగ్గానే జరిగింది. నువ్వు ఒకరి టాలెంట్ని కేవలం కొన్ని రోజుల వరకు మాత్రమే ఉపయోగించుకోగలవు. కానీ టాలెంట్ని నువ్వు పూర్తిగా కొనేయలేవు. ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. నీకు పడిన శిక్ష ఇదే. ఇలాగే ఒంటరిగా జీవితాన్ని గడుపు.
ఉస్తాద్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. లఖన్ చూస్తూ ఉండగానే దేశ విదేశాల్లో ప్రసిద్ధి చెందుతాడు.
Koo Koo T V.